ఈ చట్టం అమల్లోకి వచ్చింది ఏప్రిల్ పదిహేను అయినా సరే గౌరవ హైకోర్టులో స్టే ఉన్న కారణంగా గడిచిన రెండు మూడు నెలలుగా ఈ రెండు నిబంధనలు అమల్లోకి రాలేదు. గౌరవ హైకోర్టు ఇప్పుడు ఆ కేసు రద్దు చేసింది కాబట్టి, డిస్మిస్ చేసింది కాబట్టి ప్రభుత్వము ఈ సెక్షన్ ఆరు భూభారతి చట్ట ప్రకారం ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఏం చెప్పారు దాంట్లో అంటే, సెక్షన్ ఆరు ప్రకారము ఆర్డీఓలు భూభారతి చట్టం చెప్పినట్టుగా సాదాబైనామా క్రమబద్దీకరణ ప్రక్రియ ప్రారంభించాలని చెప్పి ఆదేశాలు ఇస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇప్పుడు ఏవైతే రెండు వేల ఇరవైలో దరఖాస్తు పెట్టుకొని పెండింగ్లో ఉన్న దరఖాస్తులు ఉన్నాయో వాటిని మాత్రమే ఇప్పుడు విచారణకు స్వీకరించి రెగ్యులరైజ్ చేయాల్సి ఉంటుంది. కొత్తగా దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఇప్పుడు ఈ చట్టంలో లేదు. కొత్త దరఖాస్తులకి ఈ భూభారతి చట్టం అవకాశం లేదు. మరి ఈ అప్లికేషన్ ఎక్కడ మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాలంటే మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవైలో దరఖాస్తు తీసుకున్నప్పుడు అది ఆన్లైన్ దరఖాస్తులే. ఆ డేటా అంతా ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ డేటానంతా కూడా జిల్లాలకి, రెవెన్యూ అధికారులకి రాష్ట్ర ప్రభుత్వం యాక్సెస్ ఇవ్వటం జరిగింది. పాత దరఖాస్తులన్నింటినీ కూడా ఇప్పుడు ప్రభుత్వం విచారణకు తీసుకొని ఆర్డీఓ దాని మీద ఎంక్వైరీ చేస్తారు. ఇది సెక్షన్ ఆరు రూల్ ఆరులో ఉన్న నిబంధన.